మొన్న చెప్పుకున్నాం కదండి, శ్రావణ మాసం సందర్భంగా పీపుల్స్ టీవీ గిరిజ గారు గిఫ్ట్లు పంపిస్తున్నారు నలుగురు మహిళలకి అని చెప్పాను కదా. అయితే నాకు నిన్న సాయంత్రం అందిందనమాట. వెంకటేశ్వర స్వామి వారి ముందు పెట్టి దండం పెట్టుకున్నాను. నాకు ఏదైనా కొత్తది వచ్చిందని అంటే ముందు స్వామివారికి చూపిస్తూ ఉంటానన్నమాట, అది నా అలవాటు. అలాగే గిరిజ గారు పంపించిన గిఫ్ట్ని కూడా స్వామివారికి చూపించి అప్పుడు చూశాను అనమాట. అయితే పూతరేకులు ముందుగా టేస్ట్ చేయడం జరిగిందండి. పూతరేకులు నిజంగా ఎంత బాగున్నాయనంటే ఇగోండి, చాలా టేస్టీగా ఉన్నాయి, నెయ్యి ఫ్లేవర్ తోటి. ముందుగా స్వీట్ అనమాట. అయితే నెక్స్ట్ ఏంటి అని అంటే ఇగోండి బ్లౌజ్ పీస్ పంపించారు. చాలా మెత్తగా ఉంది, కాటన్ బ్లౌజ్ పీసు, స్మూత్గా చాలా బాగుంది. ఇది కూడా నేనే కుట్టుకుంటాను టైం ఉన్నప్పుడు. అలాగే పసుపు కుంకుమ కూడా పంపించారు. పసుపు కుంకుమ గురించి కూడా చెప్పాలండి. నిజంగా మామూలుగా శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం అని అనగానే ప్రతి ఒక్కరూ అందరూ పసుపు కుంకుమ తాంబూలాలు అందరికీ ఇచ్చుకుంటూ ఉంటారు సుమంగళులకి. కానీ గిరిజ గారు నాకు పంపించారు చూసారా, అది చాలా గొప్ప విషయం అనమాట. అసలు నాకు గిఫ్ట్ ఇస్తారని చెప్పేసి నేను అస్సలు ఊహించలేదండి. ఆవిడ వీడియో చేసినప్పుడు అన్నాను, మీరు ఇచ్చే గిఫ్ట్ ఎవరికి తగులుతుందో చాలా అదృష్టవంతులు వాళ్ళు, మాకు ఆ పసుపు కుంకుమ తీసుకునే అదృష్టం లేదు అండి అని చెప్పేసి నేను మామూలుగా ఎమోషనల్గా కామెంట్ పెట్టాను. ఆవిడ ఆ కామెంట్కి స్పందించి ఆవిడ కూడా పాపం కొంచెం ఫీల్ అయ్యి, ముందు మీకే ఇస్తానండి, ఇచ్చేది వేరుగా ఉంటుంది, మీకు ఇచ్చేదే చాలా గొప్పగా ఉంటుందని చెప్పేసి ముందు నాకు పంపించారనమాట. ఈ పసుపు కుంకుమలో అంత గొప్ప విశేషం కూడా ఉంది. గిరిజ గారు, ఇంత మంచి మనసు మీకున్నందుకు thank you so much అండి. అందరూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. దూరాన్నున్న దగ్గరున్న చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా ఏదైనా సరే అభిమానంతో ప్రేమతోటి పంపించారనుకోండి, దాని రేట్ ఎంత, దాని విలువ ఎంత, దాని ఖరీదు ఎంత, ఇలాంటివైతే నేను చూడనండి. మీరు ఇచ్చేది ఒక చిన్న జాకెట్ ముక్క అయినా సరే ఎంతో ప్రేమతో అభిమానంతో ఇచ్చినందుకు చాలా సంతోషంగా తీసుకుంటాను. అలాగే మీరు పంపించిన ఈ సారే నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మనం ఎన్నో కొనుక్కుంటాం, చాలామంది పెడుతూ ఉంటారు, కానీ మీరు పంపించారు చూసారా ఇలాంటి సమయంలో, ఇది నిజంగా నాకైతే గుర్తుగా ఉండిపోతుంది ఎప్పటికీ కూడా. ఇదండి బ్లౌజ్ పీసు, అలాగే పసుపు కుంకుమ. అలాగే ఇంకొక గిఫ్ట్ ఏంటి అని అంటే ఇగోండి దీపారాధనకు ఉంది. నిజంగా ఇది ఎంత క్యూట్గా బాగుంది అని అంటే చక్కగా ఎక్కువ నూనె పడుతుంది, ఎక్కువసేపు వెలుగుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. అయితే ఈ దీపం కుంది గురించి కూడా చెప్పాలండి. మామూలుగా అయితే నేను ఇంట్లో వెండి కుందులు పెడతాను. అయితే ఈ మధ్యలో ఇలా కాడుండి మనం ఒత్తులు పెడతాం కదా, ఇది కాకుండా సాదాగా ఉండేది వాటిలో ఒత్తులు వేసి పెడతాను. అయితే మొన్న ఒకసారి ఏం జరిగిందనంటే ఈ ఒత్తులు నూనె అంతా అయిపోయిన తర్వాత ఒత్తులు కాలిపోయాయి. కాలిపోయి పెద్ద మంట వచ్చేసింది కర్పూరం వెలిగించినట్టు. ఏంటి వాసన వస్తుందని చూసేసరికి అవి కాలిపోతూ ఉన్నాయి. అమ్మో అని అప్పుడు భయం వేసి తీసి పక్కకు పెట్టేశాను. చాలా భయం అనిపించిందండి. ఎందుకంటే ఒత్తులు ఇప్పుడు కల్తీలు వచ్చేసినాయి, అవి మిషన్ల మీద చేసినవి, ఆ దూదే మంచిది కాకపోవడం వల్ల కాలిపోతున్నాయి. నేను అప్పుడు అనుకున్నాను అనమాట, ఇలా కాడున్నవి కొనుక్కుంటే భయం ఉండదు, ఒకవేళ దీపం పెట్టినా మనం ఎటన్నా వెళ్ళినా కూడా మళ్ళీ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఏమైందా దీపం అని, ఇలాంటివి కొనుక్కోవాలని నేను అనుకుంటున్నా. కానీ గిరిజ గారు పంపించేశారు స్వామివారికి. చూడండి, ఇది ఈ కుంది చాలా బాగుంది. ఇక నుంచి ఇదే వాడతానండి. ఆ వెండి కుందులు పక్కకు పెట్టేస్తాను, నాకు ఎందుకో భయం అనిపిస్తుంది అవి వెలిగిస్తుంటే. ఇది చాలా బాగుందండి. అలాగే అస్సలైన హైలైట్ ఏంటి అని అంటే మాత్రం ఇదనమాట, గంగాళం. చూడండి, శంకు చక్ర నామాలు వచ్చాయి. నేను ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పాలు, నైవేద్యం, పండు ఏదో ఒకటి నైవేద్యం పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఇందులో పెడతానమాట. గిరిజ గారు పంపించారు కదా స్వామివారికి. ఈ గంగాళం చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు. మనం ఎన్నో కొంటాం కానీ ఎందుకో ఒక్కొక్క వస్తువు చూసేసరికి కళ్ళన్నీ మనకి దాని మీదే ఉంటాయన్నమాట. నిజంగా ఈ గంగాళానికి దిష్టి తగిలిందనే చెప్పాలి. ఆ రోజు ఆవిడ వీడియోలో చూపించినప్పుడే అనుకున్న, అబ్బా భలే ఉందే, ఎంత క్యూట్గా ఉందనని. కానీ ఇప్పుడు ఇది మన చేతిలోకి వచ్చేసరికి చూసేసరికి ఇంకా ముద్దుగా అనిపించింది. నేను చూడగానే అనుకున్నాను, షాపుకి వెళ్ళి దీని మీద గిరిజ గారి పేరు వేయిద్దాము, గుర్తుగా ఎప్పటికీ ఉండిపోతుందని చెప్పేసి అనుకున్నాను. తీరా చూస్తే మా అబ్బాయి చూసి చెప్తున్నాడు, అమ్మ దీని మీద పేరుందమ్మా గిరిజ గారు అని నువ్వు ఇంకా వేయించక్కర్లేదని అంటే అప్పుడు చూశాను అనమాట. అబ్బా భలే క్యూట్గా మంచి పని చేశారు గిరిజ గారు, మీ పేరు ఎప్పటికీ ఉండిపోతుంది. మనం చీరలు ఎన్ని కట్టుకున్నా బ్లౌజ్ పీసులు వేసుకున్నా కానీ అవి కొన్ని రోజులకి పాడవుతాయి, కానీ ఇది ఎప్పటికీ స్ట్రాంగ్గా పిల్లలు పిల్లలు తరతరాలు ఉండిపోతుంది ఇలాగే దాచుకుంటే. Thank you so much Girija గారు, క్యూట్గా అందంగా చాలా బాగుంది. ఇదనమాట గిరిజ గారు పంపించిన సార్ అయితే ఇదనమాట. చూసారు కదండి. Thank you so much Girija గారు. అలాగే ఎవరైనా సరే గిరిజ గారు ఛానల్ ఫాలో అవ్వలేని వాళ్ళు ఉంటే కనుక ఫాలో అవ్వండి. ఆవిడ నేను చాలా రోజులుగా మేమిద్దరం ఒకరి ఛానల్ ఒకరు ఫాలో అవుతూ ఉంటాము. ఏదున్నా సరే కామెంట్ రూపంలో మాట్లాడుకుంటూ ఉంటాము. ఆవిడ వీడియోలు కూడా బాగుంటాయి అనమాట, ఫ్యామిలీకి సంబంధించినవి, జరుగుతున్న విషయాల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ చేస్తూ ఉంటారు. ఇద్దరు ఇంచుమించు ఒకేలాంటి వీడియోలు చేస్తూ ఉంటాం. ఎవరన్నా ఫాలో అవ్వలేని వాళ్ళు ఉంటే కనుక ఛానల్కి వెళ్ళి ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఆవిడ ప్రతి పండగకి కూడా గిఫ్ట్ ఇస్తామని చెప్పారు. ఇద్దరు మహిళలకి ప్రతి పండగకి ఇలాగే గివ్ అవే తీస్తామని చెప్పారు. ఆ గివ్ అవే మీకే రావచ్చేమో, అందుకనే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నిజంగా చెప్పాలి అని అంటే మావి చిన్న ఛానల్సే, ఓని పెద్దగా ఫాలోవర్స్ ఎవరూ లేరు. ఆవిడకి వచ్చిన యూట్యూబ్ మనీలోంచి ఇలా నలుగురికి గిఫ్ట్లు ఇచ్చారు అని అంటే అది గొప్ప విషయం. ఎప్పుడైనా సరే మనం కష్టపడ్డాము అని అంటే మనకు ముందు డబ్బులు రాగానే అది చాలా సంతోషం అనిపిస్తుంది. మనమేం కొనుక్కోవాలి ఈ డబ్బులతో అని బాగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ గిరిజ గారు చూసారా, శ్రావణ మాసం సందర్భంగా ఆడవాళ్ళకి ఎలా అయినా సరే ఇవ్వాలని చెప్పేసి మనకి సారిలాగా పంపించారు. చూడండి, అదే కదా గొప్ప విషయం అంటే. మనకు వచ్చిన కొంత అమౌంట్లోనే ఆవిడ మళ్ళీ తిరిగి మనకే ఇచ్చారు అని అంటే చూడండి మరి ఎంత మంచి మనసు అని చెప్పాలి. శ్రావణ మాసం అనగానే అందరూ తాంబూలాలు అందరికీ ఇచ్చుకున్నారు కదా. అయితే నిన్న ఒక రీల్ చూశాను అనమాట. ఒక పెద్ద ఆవిడ, ఒక బిచ్చమెత్తుకునే ఆవిడ, రోడ్డు పక్కన ఒక బిచ్చమెత్తుకునే ఆవిడ పాపం ముసలావిడ కూర్చుని ఉందనమాట. ఆవిడకి చీర, సారె, తాంబూలము, అలాగే స్వయం పాకం అంటే బియ్యం, పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి ఆ వృద్ధురాలు ఎవరైతే ఉన్నారో, రోడ్డు పక్కన కూర్చున్న ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడకి కాళ్ళకి పసుపు రాసి, బొట్టు పెట్టి, గంధం పెట్టి, పువ్వులు పెట్టి చక్కగాను ఈ చీర సారె అన్నీ కూడా ఆవిడకి తాంబూలంగా అందించి, ఈ స్వయం పాకం కూడా ఆవిడకి అందించి, ఆవిడ చేత అక్షింతలు వేయించుకుని కాళ్ళకు నమస్కారం చేసింది. మనం సాధారణంగా మాటల్లో చెప్పేస్తూ ఉంటాం, పని వాళ్ళకి ఇవ్వండి, బయట పేదవాళ్ళకి ఇవ్వండి, అలాంటి వాళ్ళకి ఇస్తే పుణ్యం, అమ్మవారు అలాంటి వాళ్ళలోనే ఉంటారని మన గురువుగారులు అందరూ చెప్తూ ఉంటారు. కానీ అది మాటల వరకే వింటూ ఉంటాం కానీ, ఇంట్లో పని మనుషుల వరకే ఇస్తూ ఉంటాం కానీ, రోడ్డు మీద వెళ్ళి బిచ్చమెత్తుకునే వాళ్ళకంటే సాధారణంగా ఎవరు ఇవ్వరు. కానీ నిన్న ఒక ఆవిడ వెళ్ళి అలాగా ఆ పెద్ద ఆవిడకి, ముసలావిడికి కాళ్ళకు పసుపు రాసి ఆ వృద్ధురాల దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. నిజంగా ఆ వీడియో కింద కామెంట్లు చూస్తే అండి ఎంతమంది ఎన్ని కామెంట్లు పెట్టారో. నిజమైన తాంబూలం అంటే ఇదే అని చెప్పాలి, నిజమైన వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అని అంటే ఇదే అని చెప్పాలి. నిజంగా ఈ అమ్మవారు ఇలాంటి వాళ్ళల్లోనే ఉంటారు. డబ్బుందా, కార్లు ఉన్నాయా, పట్టు చీరలు కట్టారా, నగలు వేసుకున్నారా అని చూసి మరి అలాంటి వాళ్ళని పిలిచి తాంబూలాలు వాయినాలు ఇస్తున్నారు. కొంచెం లేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు అని అనేసరికి వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. కాళ్ళు పట్టుకుని పసుపు రాయడానికి కూడా వెనకాడుతూ ఉంటారు. వాళ్ళని అవమానపరిచే వాళ్ళు కూడా కనబడుతున్నారని నిన్న ఎన్నో కామెంట్లు చదివాను ఆ వీడియో కింద. నిజంగా నిజమైన అసలైన పూజ అంటే అదని చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో వాయినాలు ఇచ్చేటప్పుడు ఒక్కరికైనా సరే అలాంటి పేదవాళ్ళకి ఇస్తే నిజంగా అమ్మవారు అందులోనే ఉంటారనిపించింది. చాలామంది ఏవో ఒకటి దానాలు చేస్తూ ఉంటారు, చీరలను, బట్టలను, భోజనమనో ఇలాంటివి పెడుతూ ఉంటారు. కానీ ఆవిడికి ఒక ముత్తైదువులాగా పసుపు రాసి, మనకి ఇంటికి వచ్చిన ముత్తైదులకి మనం ఎలా చేస్తామో అలాగా రోడ్డు మీద ఉన్న ఆవిడకి అలా చేసి ఆవిడకి వాయనం ఇచ్చారు. ఎంత గొప్ప విషయం అండి. కానీ అందరి మనస్తత్వాలు అలా ఉండవు. నోటి మాటలు ఎన్నైనా చెప్పేస్తూ ఉంటాం, ఎవరు మాటల వరకే అవి, కానీ చేతల్లో మాత్రం ఎవరు చూపించరు. అలాగే గిరిజ గారు పంపించిన ఈ సారిలో కూడా చాలా ప్రత్యేకత ఉంది. నాకు పంపించడం అని అంటే ఇంకా స్పెషల్ ఉంది. Thank you so much Girija గారు. మీరు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి. మనసులో ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండి సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి చక్కగా సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గిరిజ గారి ఛానల్ ఎవరన్నా ఫాలో అవ్వలేని వాళ్ళు ఉంటే కనుక ఫాలో అవ్వండి. నెక్స్ట్ గివ్ అవే మీకే రావచ్చేమో.